హాయ్ అండి, welcome to our channel. నేనైతే ఈరోజు కిరాణా షాప్ చిన్న పెట్టుబడితో, మన దగ్గర ఉన్న తక్కువ పెట్టుబడితో ఒక 25-30 థౌజండ్ అలాంటి పెట్టుబడితో కూడా మనం కిరాణా షాప్ అనేది ఎలా ఓపెన్ చేసి స్టార్ట్ చేసి దాన్ని సక్సెస్ఫుల్గా ముందుకు నడిపించుకోవచ్చు అనే దాని గురించి మీకు ఒక ఐడియా కోసం ఈ కిరాణా షాప్ని అయితే వీడియో చేయడం జరిగింది. ఓకే అండి, ఇది అందరికీ అని కాదు, కొంతమంది జాబ్ చేసే పొజిషన్లో కూడా ఉండకపోవచ్చు, అలాగని ఇంట్లో కూర్చొని తినే పొజిషన్లో కూడా ఉండకపోవచ్చు. అలాంటి వాళ్ళకైతే ఇది యూజ్ అవుతుందండి. ఇట్లా నిత్యావసర సరుకులు అయితే మనందరికీ తెలిసినవే. కిరాణా షాప్లలో మామూలుగా డైలీ మార్నింగ్ మార్నింగ్ పాల ప్యాకెట్స్ కానీ, ఈ స్కూల్కి వెళ్ళేటప్పుడు పిల్లలు చిన్నగా స్నాక్స్ అవి తీసుకుంటూ ఉంటారు, అవే కానీ పెన్సిల్స్, రబ్బర్స్, ఎరేజర్స్ ఇలాంటివి ఈ మనకు అలా అదేం తెలిసిపోతూనే ఉంటుంది. షాప్ పెట్టాలి అని ఒక ఐడియా వచ్చినప్పుడు. ఇదైతే చూడండి, ఇవన్నీ ఇట్లానే ఒక బాక్స్ డబ్బాలు అయితే ఉన్నాయి కదా, ఈ డబ్బాల ద్వారా డబ్బాగానే ఇచ్చేస్తారంట. సాల్ట్ కానీ ఇవన్నీ సర్ఫ్లు, సబ్బులు అన్నీ డైలీ రొటేషన్ మన లైఫ్లో డైలీ మనం యూజ్ చేసుకునే వస్తువులు అయితే ప్రతి ఒక్క లేడీస్కి తెలిసే ఉంటుంది. అందరూ కూడా ఇలాంటి ఐడియా ఏదైనా ఉంటే ఏదో ఒకటి చేయాలి చేయాలి అని తాపత్రయపడే మహిళలు ఉంటారండి. అలాంటి వాళ్ళు ఈ చిన్న మొత్తంలో కూడా ఇట్లా ఒక షాప్ అయితే ఓపెన్ చేసుకోవచ్చు. చిన్న ప్లేస్, ఒక పెద్ద షట్టర్ కావాలి, దాంట్లో షెల్ఫ్లు కావాలి, ఇవన్నీ ఉంటేనే కిరాణా షాపు అని. అది చాలా పెద్ద మొత్తంలో పెద్దగా పెట్టుబడి పెట్టే వాళ్ళకైతే అవన్నీ కావాలండి. చిన్న మొత్తంలో ఒక బిజినెస్ చిన్నగా చేసుకోవాలి అనుకునే వాళ్ళైతే ఏదో ఒక రకంగా షాపు చిన్న ఒక 2 ర్యాకులు తెచ్చుకుంటే కూడా ఒక 5,000లో వస్తాయండి. ఒక కౌంటర్ కావాలంటే కూడా ఒక 5-6 థౌజండ్లో వచ్చేస్తుంది. చెయ్యాలి అనుకున్నప్పుడు ఏదో ఒక ఉపాయం మనకి దొరుకుతుందనమాట. అట్లానే ఇట్లా చిన్న మొత్తంలో కూడా బస్తాలు బస్తాలు ఏం తెచ్చుకోని అవసరం లేదండి. కాటన్లు కాటన్లు కూడా ఏం తెచ్చిపెట్టుకోని అవసరం లేదు. షాప్ స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ ఫస్ట్ మనం కొంచెం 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 తెచ్చుకొని అయినా సరే సామాను తెచ్చిపెట్టుకోవచ్చు. తెచ్చిపెట్టుకుంటే మనకు కస్టమర్స్ అడిగిన విధానాన్ని బట్టి వాళ్ళు ఏం అడుగుతున్నారు, మన దగ్గర ఏమున్నాయి, ఇంకా ఏం లేవు అనేవి నోట్ చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉండాలి.
అప్పుడు కిరాణా షాప్ అనేది ఎట్లయినా సక్సెస్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ అయితే నేను మీ దాకా తీసుకురావాలి అంటే ఏదో బిజినెస్ ఐడియాస్, చిన్న చిన్న బిజినెస్ ఐడియాస్ అనేవి ఇలాంటివి మీకు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. దానివల్ల ఇంకా ఇలాంటి అవసరం ఉన్న వాళ్ళు, ఇలాంటి ఐడియా ఉన్న వాళ్ళు ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడుతుంది కదా ఫ్రెండ్స్. ఓకే అండి, సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ చూస్తూ ఉన్నారు. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల కొంతమందికి ఉపయోగం అనేది ఉంటుంది. అవసరం ఉన్న వాళ్ళ వరకు ఈ వీడియో చేరుతుంది కదా. చాలామంది అనుకుంటూ ఉంటారు ఫ్రెండ్స్, అనుకుంటూ ఉండేదానికంటే దాన్ని ఆచరణలో పెట్టడం అనేది ఒక మోటివేషన్ కూడా ఉండాలి కదా. ఇలాంటివి చూసినప్పుడు కొంచెం మోటివేషన్ అనేది వస్తుంది. ఆహా, ఇంత తక్కువ మొత్తంలో కూడా మనం ఇట్లా చేయొచ్చు అవునా అని ఒక నోటి మాట మనం వినడం వల్ల కూడా అది మోటివేషన్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఎవరిని డిసప్పాయింట్ చేయకుండా మనం ముందుకు నడిపించే మాట, ఒక నోటి మాట కూడా ముందుకు నడిపిస్తుంది. అది మోటివేషన్గా ఉపయోగపడుతుంది. మనం అనుకుంటూ ఉంటే ఏది కాదు కదా. ఎవరైనా చెప్పారనుకోండి, అవును నేను అనుకున్నాను, అది వాళ్ళు కూడా చెప్పారు, ఇది కరెక్టే కావచ్చు అని ఇలా కూడా జరుగుతూ ఉంటుంది అప్పుడప్పుడు. అవునంటారా కాదంటారా ఫ్రెండ్స్? ఏమైనా మిస్టేక్స్ ఏమైనా మాట్లాడి ఉంటే కామెంట్ చేయండి. ఇంకొకసారి అలా జరగకుండా చూసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ కిరాణా షాప్ అయితే ఇట్లా సీజన్ బట్టి కూడా మనకి కొంచెం సేల్ అనేది ఉంటుంది. కూల్ డ్రింక్స్ కానీ పాలు అలాంటివన్నీ సీజన్ బట్టి మీ దగ్గర ఉన్న ఏమంటారు సర్క్యులేషన్, మీ దగ్గర ఉన్న పీపుల్ పాపులేషన్ని బట్టి వాళ్ళు ఎలాంటి సాఫ్ట్వేర్స్ ఇంకా మామూలు నార్మల్ పీపుల్ ఇవి ఇట్లా ఉంటే ఎవరు వాడే విధానాన్ని బట్టి వాళ్ళు సరుకులు సామాన్లు వాడుతూ ఉంటారు కదా. ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళకి సామాన్లు మనం ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ కిరాణా షాప్ని అయితే సక్సెస్ఫుల్గా నడిపించేయచ్చు ఫ్రెండ్స్. ఇదైతే ఓవరాల్గా చిన్న బడ్జెట్తో కూడా స్టార్ట్ చేయవచ్చు అని నేను కిరాణా షాప్ ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో మీకు ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.